ప్రజలకు ఉపయోగించిందని చెప్పేసి ఇందాక మిత్రుడు ఒకరు చెప్పారు, మిత్రుడు ఒకరు అడిగారు. సరే, ఇది గత ప్రభుత్వం ఈ ఎక్సైజ్ విధానాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించింది. కేవలం స్వార్థం కోసమే ఎక్సైజ్ పాలసీ తయారు చేయబడింది. ప్రజల ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకోకుండా కేవలం సంపాదనే లక్ష్యంగా గత ప్రభుత్వం ఎక్సైజ్ విధానాన్ని అమలు పరిచింది అనే విషయం ప్రజలందరికీ కూడా తెలిసిందే. చాలామంది గ్రామాల్లోకి వెళ్తే మీకు చెప్తారు, మాకు చెప్తారు, కిడ్నీస్ పాడైనాయి అని, లేకపోతే లంగ్స్ పాడైనాయి అని, రకరకాల ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమైనాయి అని ఈ మందు తాగటం మూలంగా, లేకపోతే క్వాలిటీ లేదని రకరకాల ఆరోపణలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆదాయం ముఖ్యం కాకుండా, ఆదాయం లక్ష్యం కాకుండా క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ వీటి ఆధారంగా కొత్త పాలసీ తీసుకురావాలని చెప్పేసి ఒక సబ్ కమిటీని వేయటం, ఆ సబ్ కమిటీ మరి ఈరోజు రికమెండేషన్స్ని మన మంత్రిమండలి ముందు ఉంచటం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో నిర్ణయాల ప్రకారం అన్నిటికంటే ముఖ్యమైనది తొంభై తొమ్మిది రూపాయలకి క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్లు కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. తొంభై తొమ్మిది రూపాయలు క్వాలిటీ నైంటీ ఎంఎల్. అదే ఇంతకుముందు ఏదైతే నూట ఇరవై రూపాయలకి అమ్మారో ఆ మద్యాన్ని, క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్స్ని తొంభై తొమ్మిది రూపాయలకి సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. తెలియ క్లారిఫికేషన్ ఇస్తాను మీకు. తర్వాత ఇంకొక ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే గీత కులాలకి గీత కులాలు గీత కులాలకి పది పర్సెంట్ రిజర్వేషన్స్ ఈ షాప్స్లో కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను. One eighty M L తెలీదు నాకు తెలీదు, మీరు చెప్పారు కదా అది క్వార్టర్ అంటారు ఏమంటారు, వన్ ఎయిటీ ఎంఎల్కి తొంభై తొమ్మిది రూపాయలకి, గత ప్రభుత్వం నూట ఇరవై రూపాయలకి ఏదైతే సరఫరా చేసిందో అది కూడా క్వాలిటీ క్వాలిటీ లేని మందుని ఏదైతే ఇచ్చిందో ఈసారి ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ ద్వారా తొంభై తొమ్మిది రూపాయలకి ఈ మద్యాన్ని అందించే కార్యక్రమం చేయబోతున్నాం. అన్ని బ్రాండ్స్లో కూడా ఈ ఈ కేటగిరీ మందుని లిక్కర్ని సప్లై చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మీ అందరూ తెలిసిందే, మిగతా అన్ని కూడా అప్లికేషన్ ఫీజు రెండు లక్షలు, తర్వాత షాప్స్ ఇచ్చే విధానం ఏమో డ్రా డ్రాయల్స్ ద్వారా, టెన్యూర్ ఇది రెండు సంవత్సరాలకి షాప్ టూ ఇయర్స్ టెన్యూర్తో షాప్స్ ఇవ్వబడతాయి. మరి టైమింగ్స్ను కూడా ten P M to ten P M నిర్ణయించడం జరిగింది.
Ten A M sir, ten A M.
Ten A M ten A M to ten P M
Tender విధానం sir.
tender కాదు, draw lottery lottery system.
Deposit amount sir non refundable sir.
Two lakhs
అయ్యి
non refundable. Yes.
ఇది ఎందుకు సార్ పది రెట్లు పెంచారు? ఇంతకుముందు ఇరవై ఐదు వేలు ఉండేది కదా సార్.
ఏమండి
ఇంతకుముందు ఇరవై ఐదు వేలు ఉండేది సార్ అది.
ఏమండి మీరు ప్రజల దగ్గర నుంచి రక్తం పిండినట్టు పిండుతుంటే మీరేం మాట్లాడేది, కానీ వ్యాపారస్తుల దగ్గర కొంత ఎక్కువ అమౌంట్ తీసుకుంటే బాధపడాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నా నేను.
రెండు లక్షలు పెట్టి లాటరీ టికెట్ కొనాలి.
తర్వాత లైసెన్స్ ఫీజు నాలుగు స్లాబ్స్లో యాభై నుంచి ఎనభై ఐదు లక్షల రూపాయలు. తర్వాత ప్రాఫిట్ ఏమో ట్వంటీ పర్సెంట్ మార్జిన్ తో పాలసీ నిర్ణయించబడింది. తర్వాత పాపులేషన్ బట్టి, జనాభాను బట్టి ఎన్ని షాపులు అనేది నిర్ణయించడం జరిగిందని చెప్పి మనం చేస్తాను. అదేవిధంగా ప్రీమియర్ షాప్స్ కూడా పన్నెండు షాప్స్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. దానికి ఫైవ్ ఇయర్స్ లైసెన్స్ పీరియడ్, తర్వాత one crore fee, non refundable fifteen lakhs fee. తిరుపతిలో ఈ షాప్స్ని ఓపెన్ చేయమని కూడా మనం చేస్తున్నాను.
పన్నెండు అక్కడ
తిరుపతిలో ఈ షాప్ని ఓపెన్ చేయరు, ఉండదు తిరుపతిలో ఉండదు, మిగతా సిటీస్లో పెడతారు.
తిరుపతి
మద్యపాన నిషేధ కేంద్రంగా తిరుపతి
ఓకే,
ఎన్ని సార్? పన్నెండు.
తిరుపతిలో ఎస్
ఇంపార్టెంట్ సిటీస్లో
ప్రీమియమేనా మొత్తం ఎలాంటి మద్య షాప్ అయినా
ప్రీమియం షాప్ ఏదైతే ఉందో ఈ ప్రీమియం షాప్స్. తర్వాత ఈ
అయిన తర్వాత అడగండి.
అయిన తర్వాత చెప్తాం. ఓకే, ఇంకేమో
బార్ ఉంది, వైన్
అయిన తర్వాత అడిగితే అన్ని చెప్పేస్తాను సప్లిమెంట్.
హైదరాబాద్లో కవిత పెట్టింది క్యూ షాప్స్, ఎలైట్స్, టానిక్ అట్లా.
ఇంకేమున్నాయి? అంతేనా? అంతేనా? ఏది అంటే పాలసీ అక్టోబర్ నుంచి వస్తుంది, వారం రోజుల టీడీగా వస్తుంది. అదేవిధంగా పోలవరం డయాఫ్రమ్ వాల్ గురించి కూడా డిస్కషన్ మన మంత్రిమండలిలో తీర్మానించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ అధికారులతోనూ, జలవనరుల శాఖ అధికారులతోనూ, మంత్రులతోనూ, అదేవిధంగా సిడబ్ల్యూసి అధికారులతో కూడా చర్చించిన మీదట ఏ విధంగా దీన్ని చేయాలి, డయాఫ్రమ్ వాల్ ఏదైతే డ్యామేజ్ అయిందో దానికి రెండు విధానాలు, బాక్స్ రిపేర్ ద్వారా ఒకటి, లేదు కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టడం ద్వారా ఒకటి, రెండు మార్గాల్లో అమెరికా నుంచి, యునైటెడ్ స్టేట్స్ నుంచి, కెనడా నుంచి కేంద్ర ప్రభుత్వం పిలిపించిన నిపుణుల ద్వారా కానివ్వండి, లేదా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ధరలా దాన్ని కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా పన్నెండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన విషయం కూడా తెలిసిందే. ఆ నిధులను వినియోగించుకుని రెండు రెండున్నర సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏంటి తొమ్మిది వందల తొంభై కోట్లు. అదేవిధంగా మరి ఈ అధిక వర్షాల మూలంగా కానివ్వండి, లేకపోతే సాగునీటి గురించి కూడా చర్చ జరిగింది. మరి రిజర్వాయర్స్ అన్నీ కూడా ఫుల్గా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. రాబోయే రోజుల్లో కరువు లేకోకుండా ఉండే విధంగా మరి జలవనరుల శాఖ పనిచేయాలని చెప్పేసి కూడా మరి ఆలోచన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని, రాయలసీమలో సాగునీటి సమస్య రాకోకుండా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు జన జలవనరుల శాఖ అధికారులు కూడా మరి తెలియ ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.
సార్, కాంట్రాక్ట్ ఎవరు?
కాంట్రాక్టు డయాఫ్రమ్ వల్ల ఉన్న కాంట్రాక్టర్కే ఇస్తాం మేలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా భావించింది. వారి సూచనల మేరకు ఉన్న కాంట్రాక్టర్నే కొనసాగించాలని, ఎందుకంటే గతంలో కూడా ఆ కాంట్రాక్టర్ జలవనరుల శాఖతో తెలుసుకుని చెప్తాను మీకు. ఎందుకంటే గతంలో కాంట్రాక్టర్ని మార్చడం ద్వారా కూడా ఇటువంటి జరిగిన కొంత ఇబ్బంది జరిగిందనేది కూడా మరి చర్చల్లో వచ్చిందని చెప్పేసి కూడా తెలిసింది.
అంటే మేఘాయే కదా సార్ అన్నీ
ఏ ఏ కాంట్రాక్ట్ ఏ టెండర్ ఉంటే ఆ టెండర్, ఏ కాంట్రాక్టర్ ఉంటే ఆ కాంట్రాక్టర్ కొనసాగిస్తున్నాం.
కాంట్రాక్ట్ కదా సార్, నామినేషన్
కాదు, నామినేషన్ కాదు, గత వాజ్ టెండరింగ్ టెండర్
బాసు నేను చూస్తున్నాను, నాకు తెలుసు.
ఎన్ని సంవత్సరాలు వ్యాలిడిటీ అంటే ఎవ్రీ
ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఎవ్రీ ఇయర్ ఇస్తారు. ఓకే, మిగతావి మిగతా కూడా చేశారు కదా.
సార్, ఈ ఉద్యోగులు మద్యం షాపులు ఉద్యోగులు కొంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళ సమస్య
వాళ్ళకి జీతాలు ఏదో
అంటే వాళ్ళ నిర్ణయం కంటిన్యూషన్ ఉంటుందా లేకపోతే వాళ్ళు?
వాళ్ళు ఏం వాళ్ళు
ఇక ప్రైవేట్కి ఇచ్చేసిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏ విధంగా కంటిన్యూ అవుతారో వాళ్ళు ఏం మరి ఆ రోజు ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం చేసిందో దాని గురించి చర్చ లేదు. ప్రైవేట్ పరం అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఉండకపోవచ్చు. అదే వాళ్ళనే మళ్ళీ వీళ్ళు ఏమైనా ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటే తీసుకోవచ్చు. Yes yes. So మన <clears throat> దీని గురించి కూడా మన వరదల్లో జరిగిన నష్టం గురించి, వాళ్ళకి అందించే నష్టపరిహారం గురించి కూడా చర్చ జరిగింది. ఆల్రెడీ మీకు ఆ సమాచారం ఉంది కదా, అందుకే.
నిన్న నిన్న
సరే, గవర్నమెంట్ హాస్పిటల్స్లో మీరు ఇప్పుడు స్టెమ్ అని చెప్పారు కదా ప్రోగ్రామ్, ఇది ఎట్లా సార్?
అవును, స్టెమి
మామూలుగానే అక్కడ ట్రీట్మెంట్ డాక్టర్లు సరిగా ఉండరని రకరకాల విమర్శలు వస్తుంటాయి కదా గవర్నమెంట్ హాస్పిటల్స్.
అంటే అందుకనే దాన్ని ఇంకా ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసి సీరియస్గా ప్రజలకి ఈ వసతులన్నీ కూడా, ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా అందుబాటులో తీసుకురావాలనేది లక్ష్యం.
సార్, ఇప్పుడు సచివాలయంలో నూట పదివేల మంది
సార్ ఒకటి సార్
లక్షా పదివేల సచివాలయం కదా, వాలంటీర్స్ కదా.
లక్ష లక్ష పదివేల వాలంటీర్స్ ఉన్నారు కదా, మరి ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే వాళ్ళ గురించి డిఫర్ చేసాం. ఏదైతే తీర్మానం ప్రవేశపెట్టారో అంటే కాదు, దాని మీద వద్దని కాదు, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఇంటిగ్రేట్ చేస్తూ ఒక సమగ్రమైన ఒక పాలసీ లాగా కానీ ఒక విధానం కానీ నెక్స్ట్ ప్రవేశపెట్టమన్నారు.
వద్దనే కదా అఫీషియల్
I mean submit చేయమన్నారు.
వాడుకోబోతున్నారా?
సబ్మిట్ చేయమన్నారు. దాని గురించి ఏమీ చర్చ పర్మనెంట్ అదేమి లేదు, అదేమి చర్చ జరగలేదు.
వాడుకోబోతున్నారా?
అంటే మరి దాన్ని ఇంటిగ్రేట్ పాలసీ ఒకటి తీసుకురమ్మన్నారంటే వాడుకుంటారనే భావిస్తా ఉన్నాం. దాని గురించి చర్చ కానీ నిర్ణయం కానీ తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేం. బట్ నెక్స్ట్ ఎప్పుడైతే ఇంటిగ్రేట్ చేస్తూ ఒక పాలసీ, సమగ్రమైన పాలసీ వస్తుందో అప్పుడు చెప్పగలుగుతాం.
అంటే వరదల్లో వాళ్ళ సర్వీస్ ఉపయోగించుకున్నారు కదా సార్, దాని దాని మీద
సార్ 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 ఇంకోటి సార్
అది డ్రీమ్ అక్కడ మద్రాస్లో డ్రీమ్ యూనివర్సిటీ అది వేరు, ఇది వేరు వేరు.
అది వేరే సొసైటీ సార్, ఇక్కడే ఉన్న సొసైటీ వేరే.
సార్ ఇప్పుడు గ్యాస్ కి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కానీ బస్సుకు సంబంధించి కానీ బస్సులకు మహిళలకు వీటి డిస్కషన్ ఏమైనా వచ్చిందా?
సూపర్ సిక్స్ అమల్లో భాగంగా పెండింగ్
మంత్రుల్ని అడిగినప్పుడు ఒక నిమిషం, మంత్రుల్ని అడిగినప్పుడు మంత్రులు దేని వైపు మొగ్గు చూపారు?
ఈరోజు మంత్రిమండలి ఎజెండాలో అయితే అది లేదు. ఓకే, అది డిస్కస్ చేసినప్పుడు, అది నిర్ణయం తీసుకున్నప్పుడు ఫస్ట్ మీకే తెలియజేస్తాను.
సార్. వంద రోజుల ప్రగతి మీద మంత్రులు ప్రోగ్రెస్ మీద ఏమైనా ఇచ్చారా సార్?
సార్ మంత్రి గారు సార్
ఏం ఏం లేదు, చెప్పండి.
ఎస్ఆర్ఎం యూనివర్సిటీ డీమ్డ్ యూనివర్సిటీగా చేయడం మంచిది ప్రతిపాదన సార్. కాకపోతే ఇది పేదవాడికి కనీసం ఒక్క రూపాయి కన్నా, అంటే ఆ యూనివర్సిటీ పేదవాడికి అసలు పనికొచ్చే యూనివర్సిటీ కాదండి.
అవునా?
లోపలికి కూడా రానివ్వరు పేదవాడికి పనికొచ్చే
అంటే వాళ్ళు యూజీసీ రూల్స్ ప్రకారం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం,
సార్. ఎంసెట్ లో క్వాలిఫై లేదు సార్, ఎంసెట్ లో క్వాలిఫై లేదు అది. ఎంసెట్ మన ఆంధ్రప్రదేశ్ లో ఎంసెట్ రాసామనుకోండి, దానిలో దానికి క్వాలిఫై లేదు.
ఇప్పుడు ఇవి అయినా అలాగే సార్ కాకుండా
వాళ్ళు రాసుకున్నారు.
అంటే కొన్ని కొన్ని డీమ్ టు బి యూనివర్సిటీలో వాళ్ళు వాళ్ళ ఓన్ ఎగ్జాము, వాళ్ళ ఓన్ కరికులం పెట్టుకునే అవకాశాలు చట్టమే కల్పించింది.
Sir,
బహుశా వాళ్ళు దీంట్లోకి రారా జేఈలోకి
as per U G C
గత గత గవర్నమెంట్ సార్, గత గవర్నమెంట్ ఇట్లాంటి కేఎల్ కానీ
ఎస్ఆర్ఎం?
yes
SRM కానీ లేకపోతే ఇంకా ఇంకొక యూనివర్సిటీ కానీ ఎంసెట్ ఎంసెట్ కన్వెనబుల్ అంటే ఎంసెట్ రాసిన విద్యార్థులు దానిలో ప్రవేశం ఉంటేనే మేము ఇక్కడ దీనికి సంబంధించి ఇది అరేంజ్ చేస్తాం, లేకపోతే అరేంజ్ చేయమని డైరెక్ట్ గా చెప్పారు
అరవై అరవై యూనివర్సిటీల్ని
ఇప్పుడు సరే సీఎం గారు ఏదైనా చెప్పవచ్చు, ఆఖరికి దానికి రోడ్డు కూడా వేయలేదని చెప్పేసి కూడా ఎస్ఆర్ఎంలో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
సీఎం గారు.
మాకు ఇంత పెద్ద ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మీ రాష్ట్రంలోకి యూనివర్సిటీ పెట్టాము, కానీ దానికి రోడ్డు అటువంటి మౌలిక వసతులు కల్పించట్లేదు అని కూడా చెప్పారు. ఆయన పక్కన పెడదాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ప్రైవేట్ యూనివర్సిటీ స్థాపించుకుంటానికి అవకాశాలు ఉన్నాయి, డీమ్ టు బి యూనివర్సిటీస్. ఆ యూనివర్సిటీస్ వాళ్ళ ఓన్ కరికులం, వాళ్ళ ఓన్ ఎంట్రన్స్ ప్రొసీజర్స్ అమలు చేసుకున్న చట్టం అవకాశం కల్పించినప్పుడు ఎందుకు కల్పలేదు? మీరు చెప్పిన ఏదో పేదవాళ్ళకి ఏదైతే మీరు చెప్పారో తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం.
ఎందుకు సార్ నిన్న నిన్న లోకేష్ సార్ దగ్గరికి
అంటే ప్రభుత్వం సార్ ఎన్ఓసి ఇస్తుందా, అప్రూవల్ ఇస్తుందా?
N O C N O C
పేద విద్యార్థి సార్ ఎస్ఆర్ఎం
బేసికల్ ఎన్ఓసి అది క్లారిటీ
N O C
పేదోళ్ళని
ఉంటుంది sir.
N O C approval ఇచ్చే అధికారం మాకు ఉండదు కదా.
That is only N O C. Approval right గవర్నమెంట్కి లేదు.
లేదు లేదు సార్,
డీమ్ టు బి యూనివర్సిటీ ఇచ్చే అధికారం రాష్ట్రానికి లేదు, అది కేంద్ర ప్రభుత్వానికి ఉంది.
ఎస్ ఎస్ నిన్న లోకేష్ సార్ దగ్గరికి ఒక పేద విద్యార్థి వచ్చాడు సార్, వాళ్ళ తల్లిదండ్రులతో పాటు.
ఎన్ఓసి మేము ఇస్తాం.
ఒక అంటే ప్రతి ఏడాది మూడు లక్షలు కడటానికి ఇష్టపడ్డాడు, కానీ డొనేషన్ తీయమని నేను తెలుగుదేశం కార్యకర్తనండి, డొనేషన్ కట్టించుకోకుండా మీరు అరేంజ్ చేయండి సార్, పది లక్షలు అడుగుతున్నారు డొనేషన్ అని అన్నారు. ఓఎస్డీ చెప్పినా అక్కడ డొనేషన్ తీసుకోవడానికి రెడీ అయ్యారు, కానీ అతనికి సీట్ ఇవ్వలేదు.
సార్ అక్కడ ఓఎస్డి చెప్పారు, మంత్రి గారు చెప్పారు, కాదు ఇక్కడ క్వశ్చన్. ఇక్కడ ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఈ రాష్ట్రంలో అనేక దశాబ్దాల నుంచి ఉంది. వాళ్ళ ఫీ స్ట్రక్చర్ వాళ్ళు నిర్ణయించుకునే అవకాశం మన చట్టాలు చాలా వరకు కల్పిస్తున్నాయి. ఆ చట్టాలను అధిగమించుంటే తప్పకుండా ప్రభుత్వం దృష్టి పెడుతుంది.
ఎన్ఓసి ఇచ్చారు సార్ మీరు, వాళ్ళు ఇవ్వాలి.
కేంద్ర ప్రభుత్వం జమేలీ ఎన్నికలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, అదేమన్నా జవాబు?
అరవై అరవై రెండు యూనివర్సిటీలు ఉన్నాయి.